భారత్ afghanistan మధ్య చర్చలు జరుగుతున్నాయి. దీనికి అజెండా ఉండవచ్చు, కానీ జెండా వివాదం మాత్రం ఒక కొలికి రాలేదు. వాస్తవానికి దౌత్యపరమైన ప్రోటోకాల్ ప్రకారం మన దేశానికి ఎవరైనా నేత వచ్చినప్పుడు మన జెండాతో పాటు ఆ దేశానికి చెందిన జెండాను వారి వెనుక లేదా టేబుల్ పై ఉంచాలి. అయితే ఈ విషయంలో అధికారులకు పెద్ద చిక్కు వచ్చి పడింది. దౌత్యపరమైన ప్రోటోకాల్ ప్రకారం తాలిబాన్ ప్రభుత్వాన్ని భారత్ గుర్తించలేదు. అంతేకాదు, వారి జెండాను ఢిల్లీలోని ఆఫ్ఘన్ రాయబార కార్యాలయంపై ఎగరవేయడానికి మన దేశం అనుమతించలేదు. అక్కడ ఇప్పటికీ ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ afghanistan జెండానే ఎగురుతోంది. అంటే తాలిబాన్ జెండా లేదు. ఇదంతా ఒక ఎత్తైతే భారత్ తాలిబాన్ అధికారుల మధ్య ఇటీవల కాబూల్లో జరిగిన సమావేశంలో మాత్రం తాలిబాన్ జెండా ఎగరవేశారు. దుబాయ్లో జరిగిన సమావేశంలో మాత్రం అసలు జెండాలే ఉపయోగించలేదు. అంటే అటు తాలిబాన్ పాలకులకు ప్రపంచవ్యాప్తంగా ఇంకా గుర్తింపు లేదని అవగతమవుతోంది. అంతేకాదు, ఒక జెండా వాడాలంటే ఆ ప్రభుత్వానికి అంతర్జాతీయంగా గుర్తింపు ఉండాలి. సాధారణంగా ప్రభుత్వాలు మారవచ్చు, కానీ జెండా మారదు. ఇక్కడ మాత్రం పాలకులు మారినప్పుడల్లా జెండా మారడం జరుగుతోంది. ఇక మరోవైపు ఆఫ్ఘన్ మంత్రి ముత్తాకి భారత్కు వచ్చారు. భారత రక్షణ మంత్రి జయశంకర్తో సమావేశమయ్యారు. కానీ ఎక్కడా జెండాలు వాడలేదు. వీరిద్దరి సమావేశంలో గాని చర్చల సందర్భంగా కానీ వెనక వైపున ఫ్లవర్ వాజులు మాత్రమే పెట్టారు. అంతేకాని ఎక్కడా జెండాలు వాడలేదు. తాలిబాన్ ప్రభుత్వాన్ని ప్రపంచ దేశాలు ఇంకా గుర్తించలేదు. కాబట్టి తాలిబాన్ జెండాను వాడడానికి వీలు లేదని తెలుస్తోంది. ఆఫ్ఘన్ చరిత్రలో జెండాలు తరచుగా మారుతూ ఉంటాయి. జెండాల మార్పులు అక్కడ కొత్తేమీ కావు. afghanistan స్వాతంత్రం పొందిన నూట రెండు సంవత్సరాలలో ఆ దేశ జాతీయ జెండాలను ముప్పై సార్లు మార్చారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మాత్రమే దీనిని ఆరు సార్లు మార్చారు. ఇప్పుడు ఏ జెండాతో ముందుకెళ్లాలో తెలియని స్థితి. అయితే ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి ముత్తాకి మాత్రం భారత్ మినహా ఎక్కడైనా సరే తాలిబాన్ జెండా వెనుక వైపు ఉంచుకుని మాట్లాడుతున్నారు. తమ జెండాకు గుర్తింపు కోసం ఆయన పాకులాడవచ్చు గాని నిబంధనలకు వ్యతిరేకంగా జెండా వాడటం సరికాదని భారత్ ప్రభుత్వం ఆఫ్ఘన్ మంత్రికి చెప్పినట్లు ఉంది. అందుకే ఇక్కడ జెండా లేకుండానే అజెండా సెట్ అయిందని అనుకోవాలి.